నిన్న జరిగిన దాని గురించి అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఇలా అయిందే అలా అయిందే అని కూర్చొని ఏడుస్తూ ఉన్నవాడు ఏడుస్తూనే ఉంటాడు, ఇక ముందుకు వెళ్ళలేడు. నిన్నటిది నువ్వెంత ఏడిసినా రాదు, నిన్న మళ్ళీ రాదు మన బతుకులో. కాబట్టి నిన్నటి దాని గురించి దిగులు పడుతూ ఉండొద్దు. జరిగిన దాన్ని మర్చిపోయి జరగబోయే దాన్ని గురించి ఆలోచించు. జరిగిన దాన్ని తప్పు జరిగితే మళ్ళీ తప్పు చేయకుండా చూసుకో. జరిగిన దాంట్లో నష్టం కలిగితే మళ్ళీ ఆ నష్టం రాకుండా జాగ్రత్త పడు. You learn lessons from your failures. ఒక కప్ప ఆ నూతలో నుండి రోజు ఎక్కుతుంటుందంట పైకి. మూడు మెట్లు ఎక్కుద్దంట, రెండు మెట్లు దిగుద్దంట. మూడు మెట్లు ఎక్కుద్దంట, రెండు మెట్లు దిగుద్దంట. ఎప్పటికి వెళ్తుంది పైకి? వెనక్కి ముందుకి, వెనక్కి ముందుకి. అందుకే అన్నాడు, వెనక్కున్న వాటిని మర్చిపో. ముఖ్యంగా నీ ఫెయిల్యూర్స్ మర్చిపో. నీ ఫైల్ ఫెయిల్యూర్స్ నేర్చుకో. నీ యొక్క ఓటమిలో నుండి నీవు పాఠాలు నేర్చుకుంటావు. సో ఎప్పుడు కూడా మన అపజయాలు stepping stools to reach the goal.